కందుకూరు మహీధర్ రెడ్డి ప్రయాణం tdp వైపేనా? kandukur ysrcp M L A Manugunta Mahender Reddy ysrcpకి shock ఇవ్వనున్నారా? మహేందర్ రెడ్డి లోకేష్ను కలిశాడనటంలో నిజమెంత? అందుకే జగన్ మహేందర్ రెడ్డికి టికెట్ నిరాకరించాడా? మహేందర్ రెడ్డికి tdp అవకాశం ఇస్తుందా? Watch this on Ben Telugu special focus. అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా కందుకూరు గ్రౌండ్ రిపోర్ట్ చూద్దాం. ఉమ్మడి ప్రకాశం జిల్లాలో కందుకూరు విస్తీర్ణం ప్రకారం పెద్ద నియోజకవర్గం. పార్లమెంటు పరిధి నెల్లూరులో ఉన్నా కూడా జిల్లాల విభజన వరకు కూడా ఉమ్మడి ప్రకాశం జిల్లాలోనే ఉండేది. ప్రస్తుతం నెల్లూరు జిల్లాలో కందుకూరు నియోజకవర్గం ఉంది. కందుకూరు నియోజకవర్గానికి ఐదు మండలాలు ఉన్నాయి, ఒక మున్సిపాలిటీ ఉంది, తొంభై తొమ్మిది పంచాయతీలు, రెండు వందల అరవై తొమ్మిది పోలింగ్ బూతులు కలిగి రెండు లక్షల ముప్పై వేల ఓటర్లు కలిగినటువంటి కందుకూరు అసెంబ్లీ నియోజకవర్గం. జాతీయ రహదారికి ఆనుకొని పక్కనే ఉన్నప్పటికి కూడా ఈ రెండు వేల ఇరవై నాలుగులో కూడా ఈ ప్రాంతం ఇంకా వెనకబడి ఉందంటే ఆశ్చర్యకరంగానే ఉంటుంది. ఈ నియోజకవర్గంలో మొత్తం మీద పద్నాలుగు సార్లు ఎన్నికలు జరిగితే ఎనిమిది సార్లు కాంగ్రెస్ పార్టీ, రెండు సార్లు ఇండిపెండెన్స్, రెండు సార్లు tdp, రెండు సార్లు ysrcp విజయం సాధించాయి. కందుకూరు నియోజకవర్గంలో ఐదు మండలాలు ఉన్నాయి. కందుకూరు, గుడ్లూరు, లింగసముద్రం, ఉలవపాడు, వలేటివారిపాలెం. ఇక ఇక్కడ సామాజిక వర్గాల వారీగా ఓటర్లను కానీ మనం ఒకసారి చూస్తే కమ్మ సామాజిక వర్గం నలభై ఆరు వేల ఓట్లు, రెడ్డి సామాజిక వర్గం పదహారు వేల ఓట్లు, బీసీలు నలభై ఐదు వేలు, ఎస్సీలు నలభై మూడు వేలు, మైనార్టీలు పద్నాలుగు వేలు, కాపులు పదివేలు, వైశ్యులు పదకొండు వేలు, ఇతరులు ఇక్కడ ఓటర్లుగా ఉన్నారన్నమాట. రానున్న రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు సర్వం సిద్ధం అంటున్న జగన్ సర్కార్ కందుకూరు విషయంలో పెద్ద తప్పే చేసిందని, ఇప్పటికే వైసీపీని వీడుతున్న వారి సంఖ్య రోజురోజుకు పెరిగిపోతుందని, దీంతో జగన్ సర్కారు బలహీనపడుతుందని, కందుకూరు నుండి కూడా మరో భారీ షాక్ ysrcpకి తగలనున్నట్లు కందుకూరు పార్టీ శ్రేణుల్లో ఆందోళన మొదలైంది. అసలు కందుకూరు కథ ఏంటో ఒకసారి చూద్దాం. ఇక చూస్తే ysrcp ఎమ్మెల్యేగా మానుగుంట మహీధర్ రెడ్డి స్థానికంగా ఇక్కడ ఎమ్మెల్యేగా ఉన్నారు. సౌమ్యుడు, మంచి వ్యక్తిగా పేరున్న మానుగుంట మహీధర్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వంలో రాష్ట్ర పురపాలక శాఖ మంత్రిగా కూడా పనిచేశారు. అయితే ఇటీవల మహీధర్ రెడ్డి tdp జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ను కలిశాడంటూ వచ్చిన వార్తల్లో ysrcp అధిష్టానం మహీధర్ రెడ్డిని పక్కన పెట్టింది. ఈ వార్తల్లో నిజమెంత అనేది పక్కన పెడితే ysrcp మాత్రం కందుకూరు సీటును బలమైన బీసీ సామాజిక వర్గానికి ఇవ్వాలనే యోచనలో ఉన్నట్టు తెలుస్తుంది. మహీధర్ రెడ్డి మీడియాతో కూడా ఎప్పుడు టీడీపీని కానీ ప్రతిపక్షాలను కానీ విమర్శించినటువంటి దాఖలాలు లేవు. అందుకే ysrcp అధిష్టానం సీటు నిరాకరించిందనే వార్తలు సోషల్ మీడియాలో బాగా హల్చల్ చేస్తున్నాయి. అయితే అనూహ్యంగా తెరపైకి ysrcp అధిష్టానం నిన్నటి రోజున kandukur ysrcp ఇన్ఛార్జిగా కటారి అరవింద యాదవ్ అనే వ్యక్తిని నియమించారు. ఇక ఈమె తమిళనాడు ప్రస్తుత విద్యాశాఖ మంత్రి కోడలుగా మరియు కందుకూరు వాసి అయిన పెంచలయ్య కుమార్తెగా గుర్తింపు పొందిన వ్యక్తి. అయితే ఇక్కడ tdp కూడా inturinageswararao అనే వ్యక్తిని ఇన్ఛార్జిగా ఇక్కడ నియమించడం జరిగింది. ఇక మహీధర్ రెడ్డి కూడా రాజకీయ కుటుంబం నుండి వచ్చినటువంటి వ్యక్తి. మహీధర్ రెడ్డి తమ్ తండ్రి మానుగుంట ఆదినారాయణ రెడ్డి గారు కూడా కందుకూరు నుండి మూడు సార్లు ఎమ్మెల్యేగా పనిచేశారు. ఇక మహేందర్ రెడ్డి కూడా పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో కాంగ్రెస్ పార్టీ నుండి ఎమ్మెల్యేగా మొదటిసారి పనిచేశారు. తొంభై నాలుగులో కాంగ్రెస్ టికెట్ రాకపోవడంతో స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేసి రెండో స్థానంలో నిలిచాడు. తర్వాత పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో పోటీ చేసి పదిహేను వందల స్వల్ప ఓట్ల మెజారిటీతో కాంగ్రెస్ పార్టీ తరఫున ఓడిపోవడం జరిగింది. తిరిగి రెండు వేల నాలుగు రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ నుండి విజయం సాధించారు. కిరణ్ కుమార్ రెడ్డి ప్రభుత్వంలో ఉమ్మడి andrapradesh రాష్ట్ర పురపాలక శాఖ మంత్రిగా కూడా మహేందర్ రెడ్డి పనిచేయడం జరిగింది. ఇక రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో మహేందర్ రెడ్డి పోటీ చేయలేదు. రెండు వేల పంతొమ్మిదిలో మాత్రం ysrcp నుండి పోటీ చేసి నాలుగోసారి కందుకూరు ఎమ్మెల్యేగా గెలుపొందడం జరిగింది. మొత్తం మీద తండ్రి కొడుకులు ఇద్దరు కలిసి కందుకూరు నుండి ఏడు సార్లు ప్రాతినిధ్యం వహించడం జరిగిందనమాట. ఇక మానుగుంట మహీధర్ రెడ్డి సౌమ్యుడిగా మంచి పేరుంది. ఈ నేపథ్యంలో అన్ని పార్టీల నేతలతో మంచి సత్సంబంధాలు ఉన్నాయనేది ఒక ప్రచారం అన్నమాట. అయితే ysrcp అధిష్టానం మాత్రం ప్రతిపక్షాలను విమర్శించలేదనే ఒకే ఒక కారణంతో మానుగుంట మహీధర్ రెడ్డికి సీటు నిరాకరించిందనే వార్తలు హల్చల్ చేస్తున్నాయి. అయితే మహేందర్ రెడ్డి మాత్రం సీటు ఇచ్చినా ఇవ్వకపోయినా విమర్శలు, బూతులు తిట్టే రాజకీయాలు నేను చేయడం లేదంటూ మీడియా ముందు తన గొంతు విప్పడం జరిగింది. అయితే ఇప్పటి వరకు ysrcp అరవింద యాదవ్ను ప్రకటించడంలో మహేందర్ రెడ్డి ఖచ్చితంగా టీడీపీలో చేరుతారనే వార్తలు అయితే నియోజకవర్గంలో బలంగా వినిపిస్తున్నాయి. అదే అదే కానీ జరిగితే కందుకూరులో రాజకీయం వాడివేడి ఇప్పటికే రసవత్తరంగా మారింది. అయితే ఎలక్షన్ సమయానికి హోరాహోరీ పోటీ తప్పదనేది మాత్రం ఇక్కడ ఆశావాహులు వ్యక్తం చేస్తూ ఉన్నారు. మరి అంతవరకు సెలవు, నమస్కారం. మన ఛానల్ని అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.